హాయ్ ఫ్రెండ్స్, ఇది అగస్తేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది శ్రీనివాస మంగాపురానికి దగ్గరలో ఉంటుంది. అగస్తేశ్వర స్వామి గుడి అనే కంటే ఇక్కడ మామూలుగా ముక్కోటి తొండవాడ అనేసి పిలుస్తూ ఉంటారు. ఇది టూరిస్ట్ వాళ్ళు తీసుకొచ్చారండి. అంటే తిరుపతిలోనే విష్ణు నివాసము, శ్రీనివాసం నుంచి ఆర్టీసీ వాళ్ళు లోకల్ టూర్ అరేంజ్ చేశారనమాట. అప్పుడు తీసుకొస్తేను చూసామన్నమాట. ఇది ఫస్ట్ కపిలతీర్థం తీసుకెళ్తారండి, తర్వాత తిరుచానూరు అమ్మవారి గుడి, తర్వాత కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి, తర్వాత ఇది అగస్తేశ్వర స్వామి గుడి, తర్వాత వకుళమాత గుడి, లాస్ట్లో గోవిందరాజస్వామి గుడి దగ్గర డ్రాప్ చేస్తారు. ఇవి లోకల్ టూర్తో వచ్చి చూడడమే బెస్ట్ అండి. చాలా బాగా ఒక్కొక్కటి ఒక్కొక్క మూల ఉంటాయి కదా, మనం వెళ్ళాలంటే చాలా కష్టము. ఇలా టూరిస్ట్ వాళ్ళతోటి రావడం వలన మనము చక్కగా చూడగలుగుతాము. ఈ గుడి చాలా పురాతనమైనదండి. ఇక్కడ స్వామివారు పెళ్లి చేసుకున్న వెంటనే కొండెక్కకూడదన్నారట. అందుకనే శ్రీనివాస మంగాపురం నుంచి ఇక్కడ అగస్త్యుడు శివుణ్ణి ఆరాధిస్తున్నాడని అగస్త్యుని ఆశ్రమానికి రావాలనేసి శ్రీనివాసుడు ఇక్కడికి వచ్చాడట అగస్త్యుని చూడటానికి. అందువల్ల ఈ గుడికి ఇంత ప్రాముఖ్యత వచ్చింది. అగస్తేశ్వర స్వామి గుడి. గుడి లోపల విగ్రహాలన్నీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ గుడి లోపల ఉన్న విగ్రహాలేను. గుడి బయట కూడా శివుణ్ణి అరేంజ్ చేశారండి. ఇంకా గోపురం కట్టలేదు అక్కడ, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కొన్ని గుడి బయట. గోపురాలు కట్టారు, ఇంకా గుడి లోపల విగ్రహాలను పెట్టలేదు. ఇది బయటేనండి, చెట్టు కింద అరేంజ్ చేశారు ఇక్కడ. ఇవి బయట ఇంకా విగ్రహాలు పెట్టలేదు లోపల, ఇవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి ఇంకా. ఈ పక్కనే శివుడికి గోపురం కట్టలేదు కానండి, శివుడిని పక్కన అరేంజ్ చేశారండి. చాలా చాలా బాగుందండి. ఇదేనండి, ఎంత బాగుందో అసలు, చూస్తుంటే ఇంకా చూడాలి చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇంకా గోపురం అరేంజ్ చేయలేదు దానికి, కానీ చాలా బాగుందండి. లింగం చూస్తుంటే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది. మీరు తిరుపతి వస్తే తప్పకుండా ఈ గుడిని సందర్శించండి.